Hello everyone, welcome to our channel. చూడండి, మా చిన్నోడు ఎంత ముద్దు ముద్దుగా చిట్టి చిలకమ్మ పాటను వింటున్నాడు. చూడండి, ఇప్పుడు రేంజ్ పిల్లకాయలకి ఫోన్లు ఎంత అవసరమో అండి. మన లోకంలో లేకుండానే ఫోన్ చూస్తున్నాడు చూడండి. ఆయన ఫోన్ పట్టుకోవటం స్టైల్ చూడండి, ఈయన స్టైల్ ఒకసారి చూడండి మీరు. చూడండి, ఏం పోజు పెట్టి చూస్తున్నాడో, ఎంత సీరియస్గా చూస్తున్నాడో చూడండి. వావ్, ఏం అవినాష, చిట్టి చిలకమ్మ పాటలో పడిపోయి ఉన్నావా? ఎక్కడ మన దేశంలోనే లేడండి, ఫోన్లో లీలమైపోయి ఉన్నాడు. చూడండి అవినాషు, అవినాషు పాట బాగుందా? అవినాషు, అవినాషు.